Welcome to our channel World Teacher News. Who is guru to Sadhguru? ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారికి అసలు ఇన్ని శక్తులు ఎలా వచ్చాయి, దైవ శక్తులు ఎలా వచ్చాయి అనే దాని గురించి మనం చెప్పుకుంటున్నాం. ఈయనకి అసలు గురువు ఎవరు? సామాన్య స్కూల్ మాస్టర్, ఏ క్లాస్ అయిన డ్రింకర్, రోజుకి కనీసం ఒక 20 బాటిల్స్ తాగాల్సిందే, కనీసం 20 పెట్టెలు సిగరెట్లు తాగాల్సిందే, దొర్లుకుంటే అన్నమాట క్లాసుకు పోయేది. మరి అటువంటి వాడికి సాక్షాత్ యోగి వేమన వీరబ్రహ్మేంద్ర స్వామి లాంటి వాడు అన్నమాట. ఈయన మొత్తం పోయాయి, ఇప్పుడు అలవాట్లన్నీ పోయాయి. 80-85 సంవత్సరాలు, 90 సంవత్సరాలు ఉంటాయి. దైవికమైనటువంటి శక్తులు వచ్చాయి. చూడండి, అందుకే మనం ఎవరిని కూడా తక్కువగా అంచనా వేయకూడదు. ఇది ఈ రోజంటే వాడు ఏదో దుర్మార్గంగా తిరిగాడు అనుకో, ఇంక జీవితం మొత్తం అంతే ఉంటాడా? మధ్యలో మారిపోవచ్చు, చెప్పలేము. కొన్ని శక్తులు ఎదురవుతాయి అన్నమాట. అలాగే ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారికి చూస్తున్నారు కదా వీడియోలో, ఈయన సాక్షాత్ వీరబ్రహ్మేంద్ర స్వామి యోగి వేమన. ఈయనకు అసలు ఆ శక్తులన్నీ ఎలా వచ్చాయి అనే దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటాం. Who is guru of Sadhguru? సద్గురువుకి గురువు ఎవరు అనే దాని గురించి చెప్పుకుంటాం. The first spiritual guru was Subrahmanyam was Veeraiah. చూడండి, వీరయ్య అనే అతని పాపం ఎక్కడి నుంచో వచ్చాడు, శ్రీకాళహస్తి. గేదెలు పశువులు కాసుకునేటువంటి వాడు. ఆయన ఆ గేదెలు కాసుకుంటూ ఒక అడవిలో ఒక సమాధి దగ్గర చెట్టు ఉంది. ఆ చెట్టు కింద కూర్చొని అన్నం తినేటువంటి వాడు. ఉండి ఉండి ఉన్నట్లుండి ఆ సమాధి నుండి పాము బయటకు వచ్చింది. జాగ్రత్తగా వినండి, పాము బయటకు వచ్చిందనమాట. చిన్నపిల్లవాడు కదా పాపం, భయపడి పరిగెత్తాడు. ఎంతవరకు పరిగెత్తాడు? ఆ ముళ్ళ పొదలు ఉన్నాయి, ఇంకా అటు పోవడానికి లేదనమాట. అంతవరకు పరిగెత్తాడు. అక్కడికి పోయిన తర్వాత ఆగింది పాము, మానవ రూపాన్ని ధరించింది. ఇది కథ కాదండి, కట్టు కథ జరిగిందే. నెల్లూరు జిల్లా సంగమేశ్వరం వెళితే మీకు చెప్తారనమాట, ఆ ఊరు వెళ్తే. చూడండి, పాము మానవ రూపాన్ని ధరించింది. వీరయ్య, ఇందాక నుంచి నన్ను ఆగు ఆగు అంటుంటే ఆకుండా వెళ్ళిపోతున్నావయ్యా, నీవు కారణజన్ముడివి, నీకు మంత్రోపదేశం చేస్తాను అని మంత్రోపదేశం చేశాడు. మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత సమాధిలోకి వెళ్ళిపోయాడు. ఆయనే శంభు గురుస్వామి. చూడండి, ఆ శంభు గురుస్వామి ఎవరో తెలుసా? వీరబ్రహ్మేంద్ర స్వామి మనవరాలు ఈశ్వరమ్మ, ఆయన శిష్యుడు శంభు గురుస్వామి. ఆ శంభు గురుస్వామి శిష్యుడే ఈ వీరయ్య, వీరయ్య శిష్యుడే సద్గురు సుబ్రహ్మణ్యం. ఇంకా పవర్ జీన్స్ ఎట్లా పోతాయి? పోవన్నమాట. అందువల్ల వచ్చింది ఆయనకు ఆధ్యాత్మిక జ్ఞానం, అవధూత లక్షణాలు, దైవిక శక్తులన్నీ కూడా వీరయ్య ద్వారా వచ్చాయన్నమాట గురువు గారి సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఈరోజు ఆయన చెప్పిందే వేదం, ఆయన ఉన్నటువంటిదే క్షేత్రం అవుతుంది. మీ ఇష్టం, ఆయన దగ్గర పోయి ఏదైనా అడగండి, సమాధానం చెప్తాడనమాట. ఆయన చెప్పినటువంటి జరిగాయి చాలామందికి. అందుకే దేశ విదేశాల నుండి వచ్చి కాళహస్తిలో ఉన్నాడు సుబ్రహ్మణ్యాన్ని చూస్తూ ఉన్నారు అందరూ కూడా. అందరూ ఒకసారి వెళ్ళి ఆయన దర్శించండి చాలు. ఈ శంభు గురుస్వామి శిష్యుడే వీరయ్య. ఈ వీరయ్య ఇంకా మంత్రోపదేశం పొందాడు కదా శంభు గురుస్వామి వల్ల, ఊర్లో పోయి చెప్పాడు. ఏం చెప్పాడు? నేను ఒక సమాధి కింద ఉంటే ఒక సమాధి నుండి సర్పం వచ్చి మానవ రూపం ధరించి నాకు మంత్రోపదేశం చేసింది అని దారిన పోయి వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళ జాతక చక్రం చూడకుండానే జాతకం చెప్పడం మొదలుపెట్టాడు. చూడండి, అది పవర్ అన్నమాట. ఆశ్చర్యపోయారు అందరూ. వీరయ్య, గేదెలు కాసుకునేవాడికి నీకు ఈ శక్తి ఎలా వచ్చింది అన్నాడు. గురువుగారు శంభు గురుస్వామి అన్నాడు అనమాట. తిక్కలవాడ, శంభు గురుస్వామి సమాధి అయి 300 సంవత్సరాలు అయింది. చూడండి, 300 సంవత్సరాల క్రితం సమాధి అయినటువంటి వాడు వచ్చి నీకు నేర్పాడా? నువ్వు చెప్పేంత ఒట్టిదే అన్నారనమాట. రా చూపిస్తా అని తీసుకుపోయి సమాధి తవ్వాడు. చూడండి, తవ్వాడు అనమాట ఆయన వీరయ్య. ఆయన శిరోభాగం కనపడింది, కాళ్ళ మీద పడి దండం పెట్టాడు. అది సద్గురు యొక్క కృప అంటే. అదే చెప్తున్నాను అనమాట ఇక్కడ. Veerayya was the tending to cattle in his childhood and used to take rest on the samadhi of the Shambhu Guruswami. One night, Shambhu Guruswami gave darshan to Veerayya, resplendently divine radiancy, and asked Veerayya to follow him. Veerayya followed as if in trance. At the outskirts of the village near lake, Shambhu Guruswami gave mantra diksha to Veerayya. Then onwards Veerayya was the exhibited some siddhis. చూడండి, అప్పటి నుంచి ఆయన సిద్ధులన్నీ కూడా వచ్చాయి. Without looking at horoscope, on seeing a person he could predict his future. ఆ జాతక చక్రం చూడకుండానే వాళ్ళ భవిష్యత్తు మొత్తం కూడా చెప్తున్నాడు అనమాట. ఎన్ని గంటల వరకు నువ్వు జీవిస్తావు, చూడండి, ఎంతమంది పిల్లలు పుడతారు, ఏ టైంలో నీకు వివాహం అవుతుంది, జాతక చక్రం చూడాలి కదా, చూడకుండానే చెప్తున్నాడు అనమాట. వాళ్ళకి అనుమానం వచ్చింది. Veerayya attributed them to the grace of his guru Shambhu Guruswami. వాళ్ళతోటి చెప్పాడు, శంభు గురుస్వామి గురువు గారి దయ వల్ల అని చెప్పాడు అనమాట. The villagers were laughing at his answer of the Shambhu Guruswami. He is attained the Mahasamadhi some 300 years ago. చూడండి, 300 సంవత్సరాల క్రితం సమాధి అయినటువంటి వాడు నీకు చెప్పాడా? నువ్వు చెప్పేదంతా కూడా అబద్ధమే అని అన్నారన్నమాట. Irritated at their behavior, one day angrily Veerayya dug the samadhi while the villagers looked on. When they saw the head of Shambhu Guruswami. పట్టుబట్టాడు వీరయ్య, నాకేమో కనిపించావు సమాధి నుంచి, వాళ్ళు ఏమంటున్నారు, సమాధిలో లేడు అంటున్నారు.
కాబట్టి నువ్వు నిన్ను చూడాల్సిందే అని సమాధి తవ్వాడు పాపం. ఆ యొక్క శిరోభాగం అంటే మనిషి మొత్తం లోపల ఉన్నాడు, తలకాయ వరకు కనపడింది అనమాట. మరి ఎలా జరిగింది అది? అదే దైవిక శక్తులు అంటే. కాళ్ళ మీద పడి దండం పెట్టాను, క్షమించు వీరయ్య అని దండం పెట్టారనమాట. బోరు నేర్చారు అందరూ కూడా. సమాధి మళ్ళీ మూసేసి అప్పుడు నేను అందరినీ క్షమించేటువంటి వాడు ఆయన పైన చూడండి, మహాశివుడు, ఆయన క్షమించేది, నేనెవరిని, అందుకని ఎవరిని కూడా తక్కువగా చూడొద్దు అని చెప్పాడు వీరయ్య. ఆయన గురువుగారి యొక్క గురువు. When they saw the head of the Shambhu Guru Swami, they prostrate at the feet of Veerayya and begged his pardon. Veerayya condoned their ignorance and became his usual self. The samadhi was closed again. మళ్ళీ సమాధిని మూసేశారు. Incidentally, Veerayya was the brother in law of Padmavati, wife of Sadguru Subramanyam. Sadguru Subramanyam realized the spiritual eminence of the Veerayya soon after his marriage with Padmavati and surrendered to him. చూడండి, వివాహం అయిన తర్వాత పద్మావతి అనేటువంటి అమ్మాయిని వివాహం చేసుకున్నాడు సద్గురు సుబ్రహ్మణ్యం. ఎప్పుడు? ఆయనకి 19 సంవత్సరాలు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వద్దురా ఈ వయసులో నీకు పెళ్ళైందిరా అన్నారు అనమాట. చేసుకోవాల్సిందే అన్నాడు అంతే. అందుకే చెప్పాడు కదా ఆయన, మన ప్రింట్ మొత్తం కూడా ఎప్పుడో ప్రింట్ అయిపోయింది అనమాట. మన జీవితం మొత్తం కూడా ఆ ప్రింట్ ప్రకారమే జరుగుతూ ఉంటుంది. నేను ఇప్పుడు మీకు చెబుతున్నా అంటే, ఇంతకుముందు మా అమ్మ కడుపులో ఉన్నప్పుడు పిండ రూపంలో ఉన్నప్పుడు ఆయన రాశాడు, వీడు ఇన్ని సంవత్సరాలకి ఇన్ని గంటలకి ఆధ్యాత్మిక తత్వశాస్త్రాన్ని ప్రజలకు చెప్పాలని రాశాడు. చెబుతున్నా అంతే, మీరు వింటున్నారు. ప్రింట్ ప్రకారమే జరుగుతుందన్నమాట. అదే గురువు గారు అనేది. 19 ఏళ్ళప్పుడే వివాహం చేయ ముగ్గురు పిల్లల్ని కన్నాడు అనమాట. ముగ్గురు పిల్లల్ని కన్నాడు ఆయన. అదే చెప్పింది ఆయన. వాళ్ళకి ఆ గురువు గారి పేర్లే చెప్పాడు. శంభు, కృష్ణ, యువ అనేటువంటి పేర్లు పెట్టాడు ఆయన. Veerayya soon after his marriage with Padmavati and surrender to him. వివాహం అయిన తర్వాత ఆమె కూడా మహాభక్తురాలు, సద్గురు సుబ్రహ్మణ్యం గారి భార్య పద్మావతమ్మ. ఆమె కూడా ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈయనకు పాదపూజ చేయటం మొదలుపెట్టారు. ఆ తర్వాత గురువు గారు ఈ మీకు తెలుసు కదా రమణాశ్రమం అరుణాచలం, అరుణాచలంలో కొండ గుహలలో రమణ మహర్షి తపస్సు చేశాడు. ఆ ప్లేస్లో ఈయన తపస్సు చేశాడు. ఆ పవర్ మొత్తం ఈయనకు వచ్చిందనమాట. తర్వాత ఇద్దరు జిల్లెళ్ళమూడి పోయి అమ్మవారి దగ్గరకు పోయి అక్కడ భోజనం చేశారు. జిల్లెళ్ళమూడిలో పోయి అన్నం తింటే చాలు, నువ్వు తెలిసి తెలియని పాపాలన్నీ కూడా పటాపంచలు అవుతాయి. అటు అందరూ కూడా జీవితంలో ఒక్కసారి అయినా కానీ జిల్లెళ్ళమూడి వెళ్ళి మీరేం చేయాల్సిన పనిలే, ఆమె పెట్టిన అన్నం తిని వస్తే చాలన్నమాట. అది ఎవరైనా ముందు ఆ మాట అంటారో చెప్పండి? అందరు రాండి మా ఇంటికి, నా ఇల్లే అందరి ఇల్లు, మీ అందరు నా పిల్లలే, అన్నం తినిపోండిరా అంటుందా మహాతల్లి జిల్లెళ్ళమూడి అమ్మవారే అంది అనమాట. 1,00,000 మందికి ఒకే బంతిలో భోజనం పెట్టింది ఆమె. సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఆమెకు నమస్కారం చేస్తుంటాడు పాపం ప్రతిరోజు.
చూడండి, అటువంటి దివ్య శక్తి కలిగినటువంటి అమ్మ జిల్లెళ్ళమూడి అమ్మ అందరమ్మ అనసూయమ్మ అని ఒకసారి అందరూ దర్శించండి. You will beget a son first. చూడండి, భార్యాభర్తలు చెప్పాడు ఆయన. 19 ఏళ్ళు వివాహం కింద సుబ్రహ్మణ్యానికి. అప్పుడు చెప్పాడు, నీకు మొట్టమొదటి ఒక అబ్బాయి పుడతాడు. Name him after our guru Shambhu Guru, blessed Veeraiah. మా గురువు గారు అయినటువంటి శంభు గురుస్వామి యొక్క పేరు పెట్టు అన్నాడు. అంటే శంభు ప్రసాద్ అనేటువంటి పేరు పెట్టాడు మొట్టమొదటి సంతానానికి గురువు గారు. When their first child was born, Sadhguru named him as Shambhu Prasad. Veeraiah గారి యొక్క ఆజ్ఞానుసారంగా తన కొడుక్కి శంభు ప్రసాద్ అనేటువంటి పేరు పెట్టాడు. Veeraiah, who was the Sri Vidya Upasaka, offered Sri Peetham to Sadhguru Subramanyam, politely declined, stating that his blessings are the enough. చూడండి, ఆయన శ్రీపీఠం, ఆయన ఎవరు? శ్రీపీఠ ఉపాసకుడు అన్నమాట. ఆయన శ్రీ విద్యా ఉపాసకుడు వీరయ్య గారు. ఆయన చెప్పాడు, సుబ్రహ్మణ్యం నీకు నా పీఠాన్ని, శ్రీ విద్యా పీఠాన్ని ఇస్తానన్నాడు. అప్పుడు గురువుగారు ఏమన్నారు తెలుసా? నాకు నువ్వు పీఠం వద్దు, చాట వద్దు, ఏం వద్దు, చూడండి నీ ఆశీస్సులు నాకుంటే చాలు అన్నాడు అనమాట. అప్పుడు మెచ్చుకున్నాడు అనమాట ఇవన్నీ. Veeraiah assured of his blessings to Sadhguru always. అప్పుడు చెప్పాడు, సరే సుబ్రహ్మణ్యం, నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి, ఇప్పటి నుంచి నువ్వు ఉన్నటువంటిది వేదం, నీ ఉన్నటువంటిది క్షేత్రం అవుతుంది. ఆ రోజే ఆశీర్వదించాడు ఆయన. Sadhguru affairs of that his blessings of guru that kept him going. The samadhi was the Veeraiah is in Surayapalem village near the shrine of the Sangameswara in Nellore district. కాబట్టి అందరూ కూడా ఆ నెల్లూరు అటు పోయినప్పుడు నెల్లూరు దగ్గర సంగమేశ్వరం అనేటువంటి ఊరు, అక్కడ సూరాయపాలెం అనే చిన్న పల్లెటూరు అన్నమాట. ఆ సూరాయపాలెంలో ఈయన వీరయ్య గారి యొక్క సమాధి, జీవ సమాధి. వాళ్ళు బతికుండగానే చెప్తారు, ఇన్ని గంటల ఇన్ని నిమిషాలకి ఆ గుంతలో కూర్చోబెట్టి నాను స్లాబ్ చేయి. అసలు ఎవరైనా అటు చెప్తారా చెప్పండి? వీరబ్రహ్మేంద్ర స్వామి, జిల్లెళ్ళమూడి అమ్మవారు, తర్వాత ఈ వీరయ్య గారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఆ విధంగా వాళ్ళ యొక్క మరణావస్థ, జీవ సమాధి నుంచి ముందే చెప్పారనమాట. కాబట్టి అందరూ కూడా ఒకసారి ఆ నెల్లూరు దగ్గర సంగమేశ్వరం అనేటువంటి ఊరి దగ్గర ఉన్నటువంటి సూరాయపాలెం వెళ్ళి వీరయ్య గారి మహాసమాధిని దర్శించండి. అలాగే శ్రీకాళహస్తి వెళ్ళి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి ఆయన చేతితోటి మీరు విభూది పూయించుకొని తీర్థం తీసుకుంటే చాలు, మీకు పీస్ ఆఫ్ మైండ్, మానసిక ప్రశాంతత అనేటువంటిది ఏర్పడింది. మొదటి గురువు వీరయ్య గారే. తర్వాత హిమాలయ తాత గారు, ఆయన ఒక పెద్ద చరిత్ర, అది నెక్స్ట్ వీడియోలో చెప్పుకుంటాం. ఆయనకి ఎవరి పేరు పెట్టలేదండి, ఒక పిల్లవాడికి ఎవరి పేరు పెట్టలే, దత్తిచ్చారు సన్యాసి. ఆయన హిమాలయాలు తీసుకుపోయాడు 80-90 ఏళ్ళు. అప్పుడు వచ్చాడు, హిమాలయ తాత హిమాలయ తాత అంటే మొదలుపెట్టారు. ఆయన రెండో గురువు సద్గురు సుబ్రహ్మణ్యం గారికి.
తర్వాత మూడో గురువు వచ్చేది ఈమె జిల్లెళ్ళమూడి అమ్మవారు. బట్ అందరూ ఒకసారి బాపట్ల దగ్గర ఉన్నటువంటి జిల్లెళ్ళమూడి అమ్మవారి మహాక్షేత్రాన్ని, అలాగే సద్గురు సుబ్రహ్మణ్యాన్ని దర్శించి తరించండి. Please subscribe our channel World Teacher News. నమస్తే.
నమస్తే.